హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. సండే మార్నింగ్ అనమాట. మార్నింగ్ రొటీను దోశ వేసాను అనమాట. ఒక 2-3 డేస్ దోశ వేసుకోలేదంటే కొంచెం ఇంకా నెక్స్ట్ రోజు ఇంకా సండే అందరం ఇంటి దగ్గర ఉంటాం కదా. మామూలుగా అయితే రెడ్డికి ఒక్కడికే దోశ, మేము మామూలుగా అన్నం తింటాం అనమాట. అందరం ఇంటి దగ్గర ఉన్నాం అనేసి పొద్దున్నే దోశకి అయితే వేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి పప్పుల చట్నీ అండి, భలే ఉంటుంది. నేను పప్పుల చట్నీ ఎప్పుడు కూడా చూపించలేదు కదా, ఈరోజు అయితే చూపిస్తాను చూడండి. సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా అన్నీ ఏం చేసి మనం ఆయిల్ వేసేసి చేసేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. చట్నీ ఎంత బాగుంటుందంటే మన హోటల్ స్టైల్లో ఉంటుంది అనమాట, అంత కమ్మగా ఉంటుంది. మనం ఏంటంటే పప్పులు పక్కన వేయించుకొని మిరపకాయలు అన్నీ వేసి ఆడిచ్చి తర్వాత వేసేదానికన్నా ఇలా అన్నీ నూనె వేసేసుకొని అన్నీ ఏం చేసుకున్నామంటే బాగుంటుంది. ఇక్కడ నేను వచ్చేసి పచ్చిమిరపకాయలు కొన్ని మంటలు ఇవ్వండి, అందుకే కొన్ని ఎక్కువ వేసాను అనమాట. ఆయన కూడా సప్పగానే ఉన్నదనమాట, కారం ఏమి అనిపించలేదు అసలు. కొబ్బరి వేసాను, కొబ్బరి పచ్చిమిరపకాయలు. మామూలుగా నేను తెల్లపప్పులు అయితే వేయలేదండి, శనగకాయ పప్పులు మాత్రం వేసాను అనమాట. శనగకాయ పప్పులు, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ వేసాను అనమాట. లాస్ట్లో ఒక పిచ్చ చిన్న పిచ్చ చింతపండు అన్నిటికీ నూనె వేసేసి అన్నిటి బాగా చింతపండు కూడా వేసేసి ఏం చేస్తాను అనమాట. కొంచెం మెత్తపడుతుందిలే, మనం మిక్సీ ఆడిచ్చి కలిసిపోతుంది అనేసి. పిండి చూడండి ఎంత బాగా పులిసింది. పిండిలో ఏమేమి వేస్తానో కూడా చెప్తాను నేను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చే చట్నీ చూడండి, మరీ లూజు లూజుగా చేసుకున్నామంటే అంత టేస్ట్ ఉండదు అనమాట. దోశలకి ఇలా గట్టి చట్నీ గట్టిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. అన్నీ వేసి శనగకాయ పప్పులు, ఉప్పు, శనగకాయ పప్పులు ఇంకా అవన్నీ ఏం చేసింటాం కదా, కొద్దిసేపు చల్లారిచ్చి మిక్సీకి అయితే వేసేసిన అనమాట. కొన్ని నీళ్ళు వేసుకుంటూ మనం ఇలా గట్టిగా ఉప్పు వేసుకొని గట్టిగా ఆడించుకొని ఇలా గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. దోశలోకి నిజంగా మామూలుగా ఎర్రకారం కూడా అవసరం లేదండి. ఈ పప్పుల చట్నీ ఉన్నదంటే గట్టి చట్నీ భలే ఉంటుంది అనమాట దోశ కమ్మగా. ఇలా అయితే పప్పుల చట్నీ ఈ విధంగా చేసినాను ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లో జీలకర్ర అయితే మిస్ చేయొద్దు. జీలకర్ర అవన్నీ, జీలకర్ర, కొత్తిమీర, పప్పులు అన్నీ ఎంచేసుకొని వేసేసుకున్నామంటే మళ్ళీ తర్వాత పెట్టుకోకుండా సగం పని అయిపోతుంది అనమాట. బాగా నూనెలో అవి మగ్గుతాయి కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోండి. పులుపు ఇష్టం లేని వాళ్ళు లైట్గా, ఏంటంటే కారం ఎక్కువ ఉండదు కాబట్టి లైట్గా పులుపు పడితేనే ఇట్లా చట్నీ, అది గట్టి చట్నీ అయితే బాగుంటుంది అనమాట. దోశ చూడండి ఎంత బాగా పులిసిందో అసలు. నేను సగం గిన్నెకు మాత్రమే పిండి ఉండేదన్నమాట. పైకి పొంగింది చూడండి ఎంత బాగుందో. దీంట్లో ఏమేమి వేస్తానంటే నేను శనగపప్పులు వేస్తానండి. శనగపప్పులు, కొంచెం అన్నము, మెంతులు ఎక్కువ వేస్తాను. మెంతులు, ఉద్దిబ్యాళ్ళు, బియ్యం 2.5 గ్లాస్ వేసినానంటే ఒక గ్లాస్ ఉద్దిబ్యాళ్ళు వేస్తాను. ఇంకా కొన్ని ఒక గుప్పెడు శనగపప్పులు, మెంతులు ఒక చిన్న స్పూన్, ఒక 2 స్పూన్లు వేస్తానులేండి. బాగా కరకర అంటాయండి. మెంతులు వేసినామంటే కొంచెం ఇది అన్నము, శనగకాయ పప్పులు ఇవన్నీ పడడం వల్ల మెత్తగా ఉంటుంది. ఆ మెంతులు వేసినామంటే బాగా ఎర్రగాలి కరకర అంటుంది అనమాట దోశ. దోశ అయితే మా పెనుము ఇది నేను ఫస్ట్ సపరేట్ అయినప్పుడు అండి, అంటే 3 years అయిందనమాట పెనుము తెచ్చేసి. డబల్ లేయర్ పెనుము అనేసి, నాన్ స్టిక్ పెనుము అనేసి దీంట్లో పల్చగా పోసుకోవచ్చు, మందంగా పోసుకోవచ్చు అనేసి 700 అని తెచ్చినాను. 3 ఏళ్ళ కిందట తెచ్చినాను అనమాట. ఇప్పటికీ ఒక్కోసారి సతాయిస్తుంది, ఒక్కోసారి బాగా వస్తుంది, కానీ దీని అయితే ఇసిపెట్టలేదు అనమాట. దీంతోనే వాడుకుంటున్నాను. ఇంకొక పెనుము తీసుకుంటా అనుకునే చాలా మందంగా ఉంటుందండి, బాగా మందంగా పెనుము కాడ కూడా అసలు పెనుము బాగుంటుంది అనమాట. అందుకనేసి దీన్ని ఇసిపెట్టలేదనమాట. ఇలా దోశ అయితే చూడండి ఒక 2 గంటలు వేసేసి బాగా రుద్దేసి తర్వాత ఆయిల్ వేసేసి దోశ వేసుకున్నాము. నిజంగా మేమైతే చాలా పతలా, కొందరు పేపర్ లాగా పతలాగా పోసుకొని తింటారు కదా, నాకైతే అట్లా నచ్చదనమాట. కొంచెం మందంగానే బాగా కరకర అంటూ ఇలా దోశ అయితే ఈ రేంజ్లో అయితే వేసుకుంటాం అనమాట. పప్పుల చట్నీకి దోశకైతే సూపర్ కాంబినేషన్ అండి, భలే ఉన్నదనమాట. నిజంగా ఫస్ట్ వేసిన అంటే రెడ్డికి పెట్టేసాను అనమాట. రెడ్డి తిన్న తర్వాత చిన్నోడు ఆడుకుంటున్నాడు కాబట్టి వాడు నిదానంగా తింటాడనమాట. ఈ విధంగా అయితే దోశలు వేసేసుకుంటే పప్పుల చట్నీలో టేస్ట్ అయితే బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయకపోతే లైక్ చేసి ఫాలో అవ్వండి. మార్నింగ్ రొటీన్ దోశ అనమాట. ఇంకా పొద్దున్నే అన్నం చేసినామంటే అన్నం సరిగ్గా తినరు అనమాట పిల్లలు. ఈ మధ్య రెడ్డికి స్కూల్ పోయినప్పటి నుంచి బాగా ఇలా టిఫిన్స్కి అలవాటు పడిపోయినామన్నమాట. ఇలా ఉప్మా అన్న, దోశ అన్న, ఇడ్లీ తక్కువలేండి. రెడ్డి స్కూల్ పోతేనే ఇడ్లీ వేసేది, లేదంటే దోశ అన్న, ఉప్మా అన్న, లేకపోతే ఇంకేది కిచిడి అన్న ఇలా చేసుకుంటున్నాం అనమాట. సండే ఇంకా పొద్దున్నే అన్నం చేసుకున్నామంటే మధ్యాహ్నం అదే తినాలా. ఇంకా మాకు ఒక గ్లాస్ రైస్ పొద్దున మధ్యాహ్నానికి చద్దన్నం ఎందుకులే అనేసి పొద్దున్న ఇలా టిఫిన్ చేసుకుంటాం అనమాట. పొద్దున్న దోశ పోసినా అంటే ఇప్పుడు తిన్నామంటే మళ్ళీ మధ్యాహ్నం ఇంకా చికెన్ అలా తెచ్చుకుంటాం అనమాట. చికెన్ తెచ్చేసుకొని ఫ్రై చేసేసుకొని అన్నం చేసుకుంటాం అనమాట. ఈ విధంగా అయితే మాకు సండే రొటీన్ ఉంటుంది డైలీ. దోశ చూడండి, నేనేంటంటే అప్పుడొక్కటి అప్పుడొక్కటి వేసి అయితే తినమన్నమాట. రెడ్డికి హాట్ హాట్గా వేసి ఇచ్చినామంటే ఇంకా నేను ఇవన్నీ కడిగేసుకొని ఇవన్నీ తోముకొని అన్ని దోశలు అన్నీ ముందే వేసి పెడతాను అనమాట. ఒక 4-5 వేసి పెడతాను. మేము తినంగా ఒక 2 ఎక్స్ట్రా వేసి పెడతాను అనమాట. పిల్లలు ఏంటంటే రెడ్డి ఆడుకొని వచ్చి మళ్ళీ వెంటనే దోశ అడుగుతాడనమాట. ఫస్ట్ పొద్దున్నే పాలు తాగుతారు కాబట్టి అంతగా తినరనమాట, సగం దోశ తింటారు. తర్వాత చట్నీ సాయంత్రం వరకైనా దోశలు తింటారనమాట. అందుకనేసి ఒక 2-3 దోశలు అయితే నేను వేసేసి మూత పెట్టేస్తాను అనమాట. మేము తినంగా మళ్ళీ వాళ్ళకు కూడా ఉంటాయన్నమాట. ఈ విధంగా దోశలు అన్నీ వేసేసుకొని మూత పెట్టేసుకుంటాము. ఒకప్పుడు సంక్రాంతి పండగకి దోశలు తినేవాళ్ళం, ఇప్పుడు రోజు డైలీ దోశలు తింటున్నాం కదా. నాకు దోశలు అంటేనే సంక్రాంతి పండగ గుర్తొస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఈరోజు అయితే మిషన్ పని అస్సలు కుట్టలేదండి. ఏంటంటే ఇవన్నీ బ్లౌజులు మొన్న నేను వచ్చేసి లైనింగ్లు అన్నీ తడిపేసుకున్నాను కదా, అవన్నీ ఈరోజు స్టిచ్చింగ్ కటింగ్ పెట్టుకున్నాను అనమాట. అంటే ఈరోజు సండే ఎలాగో పిల్లలతో నేను మిషన్ ఎక్కలేను అనమాట. రెడ్డి ఓ పక్క, చిన్నోడు ఓ పక్క కాముగా ఉండరు అనమాట. రెడ్డి కిందికి పైకి దిగుతా అంటే ఇంకా చిన్నోడు కూడా దిగుతూ ఉంటాడు వాళ్ళని చూసుకుంటూ. నేనైతే ఇంకా మా చిన్నోడు చూడండి బిస్కెట్లు అన్నీ తినేసి వరుసగా అక్కడ ఆనిచ్చి పోయినాడు. క్రీమ్ అంతా తింటాడు, బిస్కెట్లు అన్నీ అక్కడ పెట్టేస్తాను అనమాట.
అన్ని జాకెట్లు అన్నీ ఇక్కడ చూడండి, అన్నీ కటింగ్ చేసుకున్నాను. ఒక 10 జాకెట్లు అలా కటింగ్ చేసుకుని ఉంటాను. చీరలలో అన్ని జాకెట్లు తీసేసి మళ్ళీ లైనింగ్ కట్ చేసేసుకొని వేటికి అవి పెట్టుకున్నాను అనమాట. ఈరోజు అంతా కటింగ్ చేసుకున్నాను. ఒక 3-4 డేస్ మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకుంటాను అనమాట. అందుకోసం అనేసి అన్నీ ఇక్కడ కటింగ్ చేసేసుకున్నాను అనమాట. ఒక పని అయిపోయింది. ఇంకా నైట్ వచ్చే కొద్దీ రెడ్డికి కొద్దిసేపన్నా ఇలా డక్కు పెట్టాలన్నమాట. మా ఇంట్లో చిన్న డక్కు ఉందండి. పాటలు అయితే భలే ఉంటాయన్నమాట. నిజంగా మామూలుగా సెల్లో వినేదానికి డక్కులో వినేదానికి థియేటర్లో అలాగా అలా సౌండ్ వస్తుంది అనమాట. బాగుంటుంది. మా పిల్లలు కొద్దిసేపు ఎగురుతారనమాట. ఈ పుష్ప 2, నాటు నాటు ఇవన్నీ షార్ట్లు పెట్టినా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వేసినారు. మా రెడ్డి అయితే సూపర్గా వేసినాడు అనమాట. రెడ్డి ఓ పక్క డ్యాన్స్ చేస్తా అంటే మా చిన్నోడు చూడండి లుంగి డ్యాన్స్ లుంగి డ్యాన్స్ అని ఇలా అయితే మెస్పరైజ్ చేసినారనమాట. మా వాళ్ళు రొంచేపు ఎగురుతారనమాట. తినింది అరిగినంత వరకు ఎగురుతారు. తినేసి తర్వాత ఇలా డ్యాన్స్ చేస్తారు. మా చిన్నోడు చూడండి అదే రొటీన్ ఫాలో అవుతున్నాడు. ఇక్కడ నేను ఇది పెడితే ఏమన్నా మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అది ఒక భయం అనమాట. మా రెడ్డి నాటు నాటు వేస్తున్నాడు అనమాట. కొద్దిసేపు డక్కు పెట్టినానంటే ఒక అర్ధగంట వాళ్ళకు రిలీఫ్ అనమాట. లేదంటే రెడ్డి ఇంకా టీవీ అయితే బంద్ చేసేసినాం కదా, హోంవర్క్లు రాయలేడు అనేసి టీవీ పిచ్చి ఎక్కువ అనమాట మా రెడ్డికి. అంటే ఒక్కసారి టీవీ పెట్టినామంటే ఆడుకొని కూడా వాడు పొద్దునుండి రాత్రి వరకైనా టీవీ చూస్తుంటాడు. ఖుషి టీవీ అంట, ఈ డోరా అంట, అది ఇది అంట. అందుకనేసి టీవీ కట్ చేసినాం అనమాట. టీవీ కట్ చేసినప్పటి నుంచి సెల్ అడుగుతాడు అనమాట. సెల్ ఒక హాఫ్ అన్ అవర్ పెట్టినామంటే ఇంకా మళ్ళీ ఇలా కొద్దిసేపు డక్కు పెట్టినామంటే వాళ్ళకు టైం టైర్డ్ అయిపోతారనమాట, ఇంకా పడుకుంటారు అనమాట. అందుకనేసి ఇలా వాళ్ళకు కొద్దిసేపు పాటలు పెట్టి ఎగిరిచ్చేసినామంటే తర్వాత ఇంకా నిద్రపోతారనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. దోశ ఎలా ఉంది, చట్నీ అంటే చూస్తానే తెలుస్తుంది కదా ఎలా ఉంది ఏమనేసి. ఇక్కడ కొమరం భీముడు వేస్తున్నారు అనమాట కొట్టుకుంటే ఇద్దరు. ఈరోజు అయితే నా సండే వ్లాగ్ ఇది అనమాట. మీ పిల్లలు కూడా ఇలాగేనా సెల్లు సెల్లు అంటే ఈ విధంగా మేము సెల్లును కొంచెం వాళ్ళని డైవర్ట్ చేసేదానికి ఏంటంటే ఈ మధ్య చిన్నోడికి కొంచెం తెలివి వచ్చిండదాన రెడ్డి సెల్లు చూస్తున్నాడు అంటే చిన్నోడు కూడా సెల్లు అడుగుతున్నాడు అన్నమాట. అందుకోసం వాళ్ళ కోసం కొద్దిసేపు ఇలా డక్కు పెట్టేస్తామన్నమాట. డ్యాన్సులు వేసుకుంటూ ఇద్దరు కొద్దిసేపు ఎగురుతారు. తర్వాత ఇంకా వాళ్ళకు టానిక్లు అన్నీ వేసేసి ఇంకా నిద్రపిచ్చేస్తాను అనమాట. Okay friends, thank you so much. Bye friends.